హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక పేషెంట్ని చూడడం జరిగింది. ఆయన ఏజ్ రఫ్గా 77-78 ఇయర్స్. ఓకే, సో ఆయన యాంకిల్ పెయిన్తో వచ్చారు. సో ఎక్కడ పడ్డారా, దెబ్బ తగిలిందా, ఇవన్నీ అడిగాను అనమాట. పడలేదు, దెబ్బ తగలేదండి అని చెప్పి అన్నారు. సో ఆయన Old Age Home లో ఉంటున్నారంట. ఓకే, ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళ అబ్బాయి ఒక కంపెనీలో చాలా పెద్ద లెవెల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్ళి అయిపోయిన కొన్నేళ్ళకే తరిమేశాడంట అమ్మా నాన్నని, వాళ్ళ వైఫ్ మాటలేని. యాజ్ యూజువల్ అందరి ఇళ్లలో, చాలా మంది ఇళ్లలో ఇలానే ఉంటుంది. I mean చూస్తూనే ఉన్నాం కదా మనం. తర్వాత కూతురు అల్లుడు యుఎస్ లో ఉంటారంట. వాళ్ళు కూడా హైలీ సెటిల్డ్ ఫ్యామిలీ. కానీ ఈయన ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఆయన లిటరల్ గా ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ, పాప ఏడవపోయాడు ఆయన. సో ఆయన ఒకటే చెప్పాడు, నేను నా పిల్లలే సర్వస్వం అనుకొని నేను వాళ్ళకి దారపోసాను సార్. నా రిటైర్మెంట్ గురించి నేను ప్లాన్ చేసుకోలేదు, నా రిటైర్మెంట్ గురించి నేను ప్లాన్ చేసుకుంటే బాగుండేదేమో అని చెప్పి బాధపడ్డాడు. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ అసలు ఎలా ఉండబోతుందో అనిపిస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్స్లో తెలియజేయండి.